చంపేస్తా నేను సత్య.
ఎక్కువ పోయి మాకు
పోయిరా
ఉందా అసలు?
చాలు.
ఉందా ఇలా?
నీళ్లు పోయిరా రే. రే
ఎందుకు కొట్టినా నెత్తి పలిగింది.
చంపేస్తా రే. మందు మొత్తం పోయింది నా కొడుకు గురించి. ఈ డమ్మకని
అరే వద్దు మచ్చా.
ఉండు ఉండు ఉండు. పారని అమ్మ, పారని తల్లి తలకనే
బాబాయ్ బాబాయ్
హలో గాయ్స్, అందరికీ నమస్తే. సో మీరు ఎంటర్టైన్మెంట్ కావాలంటారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎట్లా? సో పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు సబ్స్క్రైబ్ చేస్తే నాకు జర సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటుంది ఇంకా చేయాలని చెప్పేసి. సో మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా కష్టపడుతున్నా, మీరేమో సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. సో మీకు నచ్చితేనే చేసుకోండి గాయ్స్, ఫోర్స్ ఏం లేదు, ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే వీడియోస్ చూసేయండి, మస్తు ఉంటుంది, ఎంజాయ్ చేయండి. ఏం మచ్చా
ఈ చేరిది ఉండు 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 ఉండు.
కడుక్కో నీట్గా, కడుక్కో మచ్చా.
కడిగేసిన అయ్యా, కడిగిందేనా?
లేదు మచ్చా, అది మంచిగా ఉండదు, ఒకసారి కడుగు, ఏం కాదు.
అమ్మతో కడిగిందేనా? అయ్యా కడుగు. ఆయన ప్రాప్తి కూడా
10 రూపాయలు ఫోన్ పే
ఏంటికి గ్లాస్ కడిగిందనుక పదా పదే పదే
అడగడానికి. సరే 100 రూపాయలు
వంద. నో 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 బెర్టాది అన్న, బెర్టాది
ఇది తీయమంటున్నావా? ఇది పట్టు,
బెర్టాది అన్న. చూడు 9 అన్న 90 ఏడాకంటే
నువ్వు తీ, నువ్వు తీ. నేను పోస్తాలే మచ్చా, నేను పోస్తా కదా.
అల్లద్దంగా ఏం రెడీ చేస్తున్నారు.
చాలు,
నో
నాకు సగం
వద్దు మచ్చా,
పోయినా పోయి నో నువ్వు 90 వేస్తావా? నేను అట్నే వదిలేస్తాను.
వేస్ట్ అవుతుంది కదా,
అందుకనే 3 అంశాలు వేసే బెదరు ప్లీజ్.
ఎక్కువ అవుతుంది మచ్చా.
ఏం కాదు అమ్మ తాచు, ఏం కాదు.
చాలు,
యో 3 వెయ్య అంటే ఏంది తమ్మాద్దంగుతున్నావు?
నువ్వు చెప్పినంతనే పోయాలా?
అవును
సరే తీసుకో, చాలు తీసుకో.
కానీ
ఏం చాలు నువ్వు చేసుకో. పదంబా
ఇగో నువ్వే పోసుకోదా, నేను పోస్తాలే మచ్చా.
నువ్వు ఏడు ఒక్కొక్క చుక్క వేస్తా ఉంటావే. 3 అంశాలు ఏడు దాకా అంటే చూపిస్తా చూడు.
చూపు, ఇక్కడ దాకైతే 3 అంచులు.
ఇది 3, ఇది 3, ఇది హలో బెదర చూడు.
ఇది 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 ఇక్కడ వరకు, ఇది 3 కాదు, ఇది దీంట్లో ఆల్రెడీ ఇంతవరకే వస్తుంది కదా మచ్చా.
వదలనా వదలన్నా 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 ప్లీజ్ బెదరు.
నేను పెడతావు, నేను పోస్తాను, నేను పోస్తాను మచ్చా, ప్లీజ్ మచ్చా, నేను పోస్తా మచ్చా.
మా మామ కదా వదిలే వదిలే. నేను చూపినా చూపిస్తా ఉండనా
నేను
ఇద్దరు దాంట్లో నేనైనా పోయినా?
ప్రామిస్తా.
మేమిద్దరం కొట్లాడుకుంటూ ఉంటాం మడ్డ.
పోయి పోయినది పోయి.
ఇద్దరు దాంట్లో
ఏ ఉచ్చ ఉచ్చ రే గ్లాస్లో వస్తావారా?
అబ్బాబ్బాబ్బాబ్బా పోయానా పోయానా పోయినా మెంటల్ అయిపోతున్నది.
ఎందుకు మచ్చా?
పోయినా
షబ్బా
ఏ మీరు అటు ఉండండి అందరూ. చాలు మచ్చా, హెల్త్ ఖరాబ్ అవుతుంది.
పోయానా నువ్వు?
ఇగో 3 అంచులు అయిపోయాయి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇంకా ఉండదు, 2 అంశాలు ఉండదు.
ఏ తాగు మచ్చా, వాటర్ వేసుకో.
నువ్వు పోయి పాస్తావా? ఆడ వదిలే ఇసులాడు దెంగదు మూల.
మంది ఇసిరేస్తావా? డబ్బులు పెట్టి తెచ్చినాం.
అవును, కావాలంటే నేను 150 రూపాయలు నేను ఇచ్చేస్తా.
ఏమొద్దు డబ్బులు.
3 అంశాలు వేయనప్పుడు 3 అంశాలు వేయి వేయి.
170 రూపాయలు.
అది 600.
ఏ 10,000 కానీ రా అంత నీ
భయపడుతుండు మచ్చా వీడు.
నేను భయపడతానా?
పగిలిపోతుంది అట్నే.
అది బాత్రూమ్ అది.
ఏ
నా లేబుల్ కాలు దాకా పోసాను.
మచ్చా ఇగో నువ్వు ఇక్కడ దాకా పోయామను, ఇక్కడ దాకా పోసినా.
లేబుల్ లేబుల్ చక్కగా పెట్టు.
లే ఈ లే ఇది చక్కగా కాదు, ఇట్లా చక్కగా, ఇది కాదు చక్కగా.
అన్నా వదిలే అన్నా, బతిమలాడతావా?
ఇగో ఇగో
చాలే ఇక.
మూడు అయ్యాయో
ఇగో
అన్నా ఎక్కువ పడిపోతుంది.
భయపెట్టి చాలు మచ్చా. ఇగో చూడు, నువ్వే చూడు, నీకే కదా ఇది కూడా. నేను తాగుతానా?
దిప్ప వదులు వదులు ఇస్తా వదులు వదులు.
అన్నా పోసుకుంటాడు అన్నా. అన్నా ఇవ్వమాకనా అన్నా పోసుకుంటాడు.
ఓపెనంత నాద నువ్వే
చాలా అయిపోయింది.
అన్నా పోసుకుంటాడు.
చూన్నాను నువ్వే చూన్నా
నేను పోస్తాను.
నా పోసుకుంటాడు
నువ్వే చూన్నాను. ఏందన్నా నువ్వు ఒళ్ళు ఖరాబు చేస్తున్నారు నా మూడు.
అన్నా. 600 రూపాయలు నాది, కొంచెం కొంచెం పోయి.
అది తాగితే ఖరాబే అవుతుంది.
ఏడ పోయి ఏ నీ అమ్మ.
అది తాగితే నేను ఇయ్యా అస్సలే
అటు చూడు, అటు చూడు.
పోయి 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 పోయి.
అయిపోయా పోయాను.
నువ్వు పోయిరా, నువ్వే పోయి.
ఎందుకు కొట్టినా నెత్తి పలిగింది.
ఏ చంపేస్తారే. వదులు వదులు
మందు వాడి చేతిలో ఉంది
నా లబడా.
వదులు.
ఏ కింద కొట్ట.
ఏయ్
ఏ కొట్టు, దమ్ముంటే కొట్టు.
అరే రే వద్దు, కొట్టేస్తాడు మచ్చా.
నేను కింద కొట్టేసా, కొట్టు, దమ్ముంటే కొట్టు.
కొట్టేద్దరే.
నువ్వు నెత్తి మీద కొట్టుకుంటా ఇట్లా పగలనా పగిలిందా తలకాయ?
వద్దు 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 మచ్చా మచ్చా.
అవసరమే లేదు నాకు, తలకాయ
అది మగాడ్రా బుజ్జా.
అరే పోయిరా, మందు పోయిరా.
అవసరమే లేదు నాకు. పోయా.
మందు రే
ఏ ఇగో చాలు, ఇగో సగం సగం,
ఆ పగడుతూ డ్యాన్స్ కొట్టు.
అన్నా గ్లాసు
ఇగో సగం సగం అయిపోయింది.
సగం ఉండదురా ఇంకా.
ఆ గ్లాస్
రే ప్లాట్ఫారం నా కొడక, ప్లాట్ఫారం నా కొడక, నీ యొక్క దొంగ.
ఇంకా సగం ఉండదు. ఏ ప్లాట్ఫారం
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
పారా పట్టుకోపారా.
పోరా,
ఏ ఆ మందిరా లోపల పంపిరా నాకు.
మంది అంత
ఏ ఏరా కొంచెం
ఏ ఆ మందిటి
అది
సత్య
మచ్చా మచ్చా వాటర్ నేను పోస్తాను.
వాటర్ నేను పోస్తా, వాటర్ నేనే పోస్తా, నేనే పోస్తా,
ఆహా, మీరు ఎవరు పోయొద్దండి, మీరు మీరు
నేను వస్తా.
నేనే పోస్తా.
అంత నీ అమ్మ ఎవరు నీ అక్క కొనకొత్త కొరికేస్తున్నా కొడక. ఏం ఓయ్
నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను పట్టుకోవడం ట్రై చేస్తే.
ఏంద్రా ఏం నా వట్టకాయ పోయినా పోతే
నేను పోస్తాను వాటర్.
వాయిస్ వాయిస్.
నువ్వేంద్ర నీ అమ్మ కొనకొద్దన్నా.
అరే వాటర్ పోయిరా, వాటర్ పోయి
గొర్రెలు గోగాకు దెంగ
ఏ తూ ధకల్ మత్
నేను పోస్తా.
మచ్చకు వాటర్ పోయిరా,
పోయి
అస్సలు దల్ మత్.
పోయి
ఎంత ఎంత పోయాలి?
ఏడు దాకా పోసా
సరే
పోసి
ఏ ఎక్కువ పోయే మాకు
పోయిరా
ఉందా అసలు?
చాలే.
ఉందా ఇలా?
నీళ్లు పోయిరా. రే రే
మచ్చ ఆగు ఆగు.
ఏ పడతా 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 మచ్చా వెళ్ళిపోయాడు.
మొత్తం ముందంత కింద పోయింది.
నువ్వు దేనికి అలా పరిగెత్తున్నావు మచ్చా?
బాగుంది, మొత్తం కిందనే పోయింది, మొత్తం కిందనే పోయింది.
కొంచెం వాటర్,
నా మడ్డ
నాతో పెట్టుకుంటే గట్లనే ఉంటుంది.
నా మడ్డ గుడి రా.
కొంచెం వాటర్ తాగు.
ఏ బాటిల్ చూసావా?
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
ఇప్పుడు నువ్వు తాగుతావా?
మందు మొత్తం పోయింది నా కొడుకు గురించి. ఈ డమ్మక నీ
అరే వద్దు మచ్చా, అట్లా
ఉండు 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 కసేపు ఉండు.
ఇది
ఏమిరా
తున్నా చుట్టూ
ఇగో నా చూడు, ఏ చూడు, ఇది చూడు, చూసావా?
ప్రాణం బాగాలేదు బార రే తమ్ముడు రే నాకు నేను తన్నేస్తా వాట్లకు బట్టి ఏడబడి చచ్చినావు.
పడి సావాలా నీలాంటోడు కొరికిండేడా.
వాడు అమ్మనేసుకుని దింగుబో. నా మడ్డంటే గుడుస్తున్నావురా
ఎవడు గుడిచిండు? ఎవడు గుడిచిండు? ఎవడు గుడిచిండు చెప్పు.
నువ్వే.
ఎప్పుడు?
నేను చంపేస్తా నిన్ను,
మరి వాటర్ ఇంకా వాడు ఇరిటేట్ అవుతున్నాడు.
లేదా వాటరా?
చంపేస్తా నేను నిన్ను సత్య.
నన్ను ఎందుకు చంపుతా? నేను చేశాను
నిన్ను కాదు వాడిని.
వాడినా?
గమ్ముండు బాబాయ్, ఉండు బాబాయ్, 1 మినిట్ ఉండు బాబాయ్.
ఓ అబ్బో,
వీడు ఓవరాక్షన్ తెంగుతున్నాడు. నేను జిప్పు తీసి చూపిస్తా
చూపి చూపి
నా మడ్ని.
అక్కడ లేమి లేదు.
రే నా కొడక వదులు
వద్దు వద్దు మచ్చా మచ్చా కొట్టవా?
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాడి కొడుకులు.
అమ్మా
వాటర్ తాగుతావా మచ్చా?
వద్దు.
క్వార్టర్.
అమ్మా అయ్యా మాములోడు మందులోడు ఓరి మాయలోడు.
ఇవి దట్టించుకుంటాను నువ్వు. పార నీ అమ్మ, పార నీ తల్లి తలకనే దంగ ఈడు నీ
బాబాయ్ బాబాయ్ ఇగో
నోట్లు వచ్చావు.
విన్ను కానీ
బాబాయ్ బాబాయ్ ఇగో.
ఓకే. ఓం బం
ఇస్తే వేసేస్తాను, అదేం పెద్ద పనేం కాదు.
జంలాడ్ జమ్లోరు పాడియో లోర పాడు నేలియో మొక్కదోరు బోలియో అజమ్మనోరు పుట్టుకుల్లో ఒట్టునోలు మన
ఆవులు ఇచ్చిన సోపే. ఏయ్ కొరికేస్తారే నా కొడక రే. కొడుకు వాడు సోలేడు నా కొడుకు కొరికినందు సొవ్వు
చోలు మారినోలో పోటులు బోలు బోలో నిమ్మల.
పైకి రావద్రా నీ ఎక్కంగా. ఈడేంద్రా ఈడు, ఈడేంద్రా ఈడు, ఏంద్రా నీ అమ్మ?
Cool cool cool. ఏ మచ్చా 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 మచ్చా. ఏ cool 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 cool
ఏంది ఎగతాళి జరుగుతున్నావు? ఓయ్ ఏయ్
cool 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 cool. వాడు భయపడుతుడు. ఉండు కదా అమ్మ బయటికి రా.
మామా ఆయుధం
పొరకట్ చేసినాడు ఈడ.
ఇవాళ పొరక ఇరిగేటట్టు కొడతాయ్యా, ఎవడొస్తాడో చూస్తా.
ఒరే నువ్వు కొడతావా?
నేను ఎప్పుడైనా కొట్టానా? లేదు కదా. రైట్, ఏ స్టార్ట్.
ఏయ్ నేను చెప్పేది నువ్వు కొట్టాలనుకంటే
మచ్చా వాటర్ తాగు.
బీడీని కొట్టు.
బీదీని కొట్టేది కాదు, నువ్వు పొరకట్ట ఎందుకు తెచ్చినావురా పూకు నా కొడక?
మరి ఎవరిని కొట్టాలి?
మచ్చా వాటర్ తాగు.
ఇగో నా ఆయుధం.
నీ అమ్మ
గడేసేసాం, మంచి పని చేసి గడేసేసిండు.
మా వైపు 2-3 ఉంటాయి, ఇలా తీసుకోవచ్చు. అరే
తీసుకో.
కాట్ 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 కాట్.
ఇలా ఉంటది.
అరే
ఏయ్ ఉండరా, నాకు మైండ్ డిస్టర్బ్ అయిపోయింది అనుకో నీ తల్లిందంగా. ఆ మడ్డు కొడుకు
పొరక
మచ్చా ఇద్దరున్నారు ఇక్కడ.
పొరకైంది వరకనే పెట్ట నీ తల్లి తలక కొత్త.
మచ్చా మేము ఇద్దరం.
ఈడేంద్రా, ఏంద్రా నీ అమ్మ? ఏంద్రా?
మచ్చా
నువ్వు రారా పక్క, నువ్వు రాయా పక్క.
మచ్చా.